Hi friends, welcome back to your channel. This is Mallesh vihari. ఈ రోజు చొల్లంగి తీర్థంలో అయితే ఉన్నాం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
పుష్యమాసం ఆఖరి రోజు, మాఘమాసానికి ప్రారంభమయ్యే మొదటి రోజు chollangi amavasya అంటారు. chollangi amavasya నాడు సాగర సంగమంలో స్నానం చేస్తే విశిష్టమైన పుణ్యఫలం లభిస్తుందని ఇక్కడ వచ్చే భక్తులందరికీ నమ్మకం. సో ఫ్రెండ్స్, ఈ తీర్థంలో వీరభద్రుని యొక్క గర్జలు, ప్రభలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కోల సంబర పాటలతో ఊరేగిస్తుంటే బాబాబోయ్ తీర్థం ఎట్లా ఉందో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా కాకినాడ సమీపంలోని ఉప్పలంక శివారు మొండి వద్ద ఈ అమావాస్య చొల్లంగి తీర్థం అనేది జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇదే తీర్థం.
సో ఫ్రెండ్స్, ఇదే తీర్థం నైట్ అయితే మన జానకిపూర్లో పాత బ్రిడ్జ్ డౌన్ నుంచి మూడు కిలోమీటర్ల వరకు కూడా ఈ తీర్థం జరుగుతుంది. ఈ తీర్థం త్రీ డేస్ అయితే ఉంటుంది.
అబ్బాబాబా, జడి చాలా కష్టపడుతున్నట్టున్నాడు. ఏం చేయాలి? రింగులు వేయాలా? నాలుగు రింగులు వస్తాయి అరవై లోపలికి. ఇదే గిమిస్లో పెట్టండి పెట్టి యాభై ఒకటే ఒకటే వేస్తారా, రెండు వేస్తారా, మూడు వేస్తారా?
మూడు మూడు ఎల్లో కలర్ గుచ్చుకుంటే పెద్ద పేరంట, రెండు అయితే పింకంట, ఒకటైతే చేతి.
మూడు బాణాలు బాబాయ్.